మనం ఏమని పిలుస్తామని చెప్పేసి చూస్తే ఇన్వెస్టిగేటింగ్ హౌస్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఇన్వెస్టిగేటింగ్ విచారణ, ఇన్వెస్టిగేటింగ్ ఇంగ్లీష్ వర్డ్స్ ఏం ఇబ్బంది కాదండి. సో విచారణ సభ ఏది? రెండవ హౌజు. ఏ సభ రెండవ హౌజు? అది ఏదైనా సభ కావచ్చు, లోక్సభ కావచ్చు, రాజ్యసభ కావచ్చు. ఇది లోక్సభ అయితే ఇది రాజ్యసభ అవుతుంది, ఇది రాజ్యసభ అవుతే ఇది లోక్సభ అవుతుంది. రైట్. ఇది ఇన్వెస్టిగేటింగ్ చేస్తుంది, ఫస్ట్ ఓటింగ్ కంటే ముందు విచారణ చేస్తుంది. సో ఆ విచారణలో రాష్ట్రపతి హాజరై తన వాదన వినిపించవచ్చా అంటే వినిపించవచ్చు. ఫస్ట్ హౌస్కి విచారణ చేయదు, విచారణ కోసం అని చెప్పేసి హాజరు కాడు, వాదన వినిపించడు. సెకండ్ హౌస్కి వచ్చిన తర్వాత విచారణ చేస్తుంది, ఇన్వెస్టిగేటింగ్ చేస్తుంది కాబట్టి రాష్ట్రపతి వెళ్ళి తన వాదనని వినిపించుకోవచ్చు. కాబట్టి రాష్ట్రపతి తొలగింపు ప్రక్రియ ఏదైతే ఉందో, రాష్ట్రపతి యొక్క ఇంపీచ్మెంట్ ఏదైతే ఉందో దీన్ని మనము క్వాజీ జ్యుడిషియల్గా పిలుస్తాం. So quasi judicial, not full judicial, it is quasi judicial process లేదా ప్రొసీజర్, అర్ధ న్యాయ ప్రక్రియ అని చెప్పేసి పిలుస్తాం. ఎందుకు అంటే ఇందుకోసం అండి. ఎందుకు? రెండవ హౌస్ అది ఇన్వెస్టిగేటింగ్ చేస్తుంది కాబట్టి, విచారణ చేస్తుంది కాబట్టి, సో ఒక న్యాయ విచారణ చేస్తుంది కాబట్టి, న్యాయ వ్యవస్థ కాదు కాబట్టి దీన్ని క్వాజీగా పిలుస్తాం. Is it judicial system? No, it is legislature మనకి. కాబట్టి సో న్యాయ అనే పదం ఉపయోగించకుండా అర్ధ న్యాయ ప్రక్రియ అని చెప్పేసి పిలుస్తాం. విచారణ చేస్తుంది కాబట్టి, న్యాయ విచారణ అది అర్ధనో సగమో మొత్తమే చేస్తుంది కాబట్టి ఇట్లా పిలుస్తాం మనమే. మనకి క్వశ్చన్ వస్తుంది, రాష్ట్రపతి తొలగింపు ప్రక్రియ అని చెప్పేసి వస్తుంది. సో మనకు స్టేట్మెంట్ వస్తే అందులో ఇది అర్ధ న్యాయ ప్రక్రియ అని చెప్పేసి వస్తుంది. మనం ఇక్కడ న్యాయం ఎక్కడ ఉందని చెప్పేసి, న్యాయ వ్యవస్థ లేదని చెప్పేసి మనం పుట్టేస్తాం కొన్నిసార్లు. సో బట్ అది తప్పు, it is quasi judicial procedure. So అయినప్పటికీ వీళ్ళు కనుక ఇన్ఫ్యాక్ట్ ఏ మనం ఓట్ చేయాల్సిందే అని చెప్పేసి చెప్తే ఓట్ చేయాల్సిందే. సేమ్ మళ్ళీ two by third two by third of total strength of the house, అంటే ప్రజెంట్ అండ్ ఓటింగ్ కాదు ఇక్కడ, కంపల్సరీ ఆ తీర్మానం నెగ్గాలి అంటే two by third total strength house ఎంత ఉన్నదో two by third members compulsory ఆమోదించాల్సిందే. ఇవి రెండు కనుక అయితే ఎస్ కంగ్రాచులేషన్స్, నువ్వు క్షేమంగా ఇంటికి వెళ్ళవచ్చు, నీ పని నువ్వు చేసుకోవచ్చు. సో అది తొలగింపుగా మనము పిలుస్తామండి. ఎవరు తొలగిస్తున్నారు? Parliament answer, not Lok Sabha, not Rajya Sabha, not మంత్రిమండలి, not supreme court. ఇట్లా మీకు కొన్ని ఆప్షన్స్లో వస్తాయి, నేను ముందే చెప్పేస్తున్న ఆప్షన్స్ ఏముంటాయని చెప్పేసి. రైట్. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు వేకెంట్ అయిపోయింది కదా, సో దీన్ని మనం వేకెంట్గా పిలుస్తామండి. మరి వేకెంట్ ఇంకెట్లనే కావచ్చా అంటే చూద్దాం ఒకసారి. మనకు ప్రతిదీ ఒక ఆర్డర్లో వస్తుంది అండి. ఒక వ్యక్తి క్వాలిఫికేషన్స్ ఏంటి, నెక్స్ట్ నామినేషన్ ఎలా వేయాలి, ఎలా ఎన్నుకుంటాము, ఓత్ ప్రమాణ స్వీకారం ఏంటి, టెర్మ్ ఏంటి, తొలగింపు.